మేడ్చల్ మున్సిపాలిటీలో రెండు కోట్లతో నలభై మూడు లక్షల నిధులతో అభి- అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టిన తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి. కోటి నిధులతో ఆర్సీసీ పైప్ లైన్ పనులు, కోటి నలభై మూడు లక్షలతో పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవన నిర్మాణ పనులను ప్రారంభించిన ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి గారు.
లక్షలతోటి మేడ్చల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఎక్కడైతే కనీస అవసరాలు ప్రజలకు అవసరం ఉందో మరి ప్రజలకు కోరిన విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతున్నది. తక్కువ టైంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అభివృద్ధిలో ముందుకు పోవడం కూడా జరుగుతున్నది. ప్రజలు కూడా వ్యక్తిగతంగా మరి మహిళలకు ఆర్టీసీ ఉచితంగా అనుకోండి, గ్యాస్ ఇవ్వడం అనుకోండి, అదేవిధంగా కరెంటు ఫ్రీ ఇవ్వడం కూడా జరుగుతున్నది. మరి ముందు ముందు కూడా ఏ అవసరాలు ఉన్నా కూడా మున్సిపల్లో కానీ మండలాల్లో కానీ పెద్ద ఎత్తున మన నిధులు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ మేడ్చల్ చాలా పెద్ద నియోజకవర్గం కాబట్టి ఎక్కువ నిధులు కూడా అవసరం ఉన్నది. మరి సోదరి మరి వారు కూడా కొన్ని చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారు తీసుకుపోయి తప్పకుండా మరి శాంక్షన్ చేయించే బాధ్యత తీసుకుంటాం.
విజయోత్సవాల కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవనీయులు అతిథులు మన ఎమ్మెల్సీ మన పట్నం మహేందర్ రెడ్డి అన్న, మన కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ మన జంగన్న, మన మాజీ ఎమ్మెల్యే మన సుధీర్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి అంకుల్ సార్ గారు, మరి అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి సార్ గారు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు మార్కెట్ మార్కెట్ చైర్మన్ అన్నగారు, మరి కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్స్, మరి పత్రికా మిత్రులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి కూడా నాటి కూడా ఒక సంవత్సరం, ఆ సంవత్సర కాలంలో కూడా మన ఆరు గ్యారంటీ స్కీమ్లు అనేటివి కూడా ప్రతి ఒక్కటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి అమలు చేస్తూనే ఉన్నారు. మహిళలకు ఉచిత బస్ అని, గ్యాస్ సబ్సిడీ అని, మరి ఉచిత కరెంట్ అని, మరి అదేవిధంగా అన్ని అన్ని చూసుకున్నట్టయితే మరి ఈ సంవత్సర కాలంలోనే ఎన్నో స్కీమ్స్ అని కూడా ఇంప్లిమెంట్ చేసిండు. మరి విద్యార్థుల భవిష్యత్తు నష్టపోకుండా కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా బీఎడ్ రాసిన వాళ్ళు కూడా డిఎస్సికి నోచుకోలేని పరిస్థితులు ఉండే. అప్పుడు మేము ఎలక్షన్స్ అప్పుడు కూడా క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు కూడా డిఎస్సి బాధి బాధితులు చాలా మంది ఉండే. అప్పుడు చాలా మంది కూడా విన్నపించుకుంటారు, మేము బీఎడ్ రాసి కూడా ఒక పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది, మరి ఏ ఒక్క గవర్నమెంట్ వస్తే ఒక గవర్నమెంట్ వస్తుంది పోతుంది కానీ మా గురించి పట్టించుకునే నాదుడే లేదు అని వాళ్ళు చాలా మొరపెట్టుకున్నారు. ఇవన్నీ కూడా ఒక ప్రత్యేక దృష్టితోని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్కి కూడా ఒక మంచి ఇంపార్టెన్స్ ఇచ్చి కూడా మరి డిఎస్సి కండక్ట్ చేసిండు. సివిల్స్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసి మొన్నటికి మొన్న డిఎస్సి రాసిన వాళ్ళందరికీ కూడా ఒక పది పదకొండు వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క శాఖలో కూడా ఉద్యోగాలు ఇస్తూనే ఉన్నాడు. ప్రతి ఒక్కటి కూడా మరి మొన్న కూడా మహబూబ్ నగర్లో కూడా ఆ రైతు ప్రాంగణ సభ అనేది కూడా సక్సెస్ అయింది. రైతులకు రెండు లక్షల రుణమాఫీ జరిగింది. మరి రైతులకు బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఐదు వందల రూపాయలు. మరి రేషన్ కార్డులే కానీ మరి ప్రతి ఒక్క స్కీమ్లు కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూనే పోతుండు. మరి ఇందిరమ్మ ఇండ్లని కూడా ఐదు లక్షలు కూడా మరి ఖాళీ స్థలాలు ఉన్న అర్హులందరూ కూడా అందరూ కూడా దరఖాస్తు చేసుకుంటారు. ఇదే విధంగా ప్రతి ఒక్కటి కూడా మన గవర్నమెంట్ అన్నిట్లో అన్ని సక్సెస్ జరుగుతుంది. మరి ఇంత మంచి అభివృద్ధి చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మా అందరి తరఫున కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.